అనుకోకుండా ఒక సాయంత్రం ఇలా చల్లబడి సడన్గా రెయిన్ స్టార్ట్ అయిందనమాట. రెయిన్ తగ్గుద్దో లేదో కానీ మనలో క్రేవింగ్స్ మాత్రం తగ్గేదే లేదు. సో మన క్రేవింగ్స్ కంట్రోల్ అవ్వాలి అంటే ఇలా టేస్టీగా వేడివేడిగా ఏదైనా నోటికి తగిలితే ఫీలే వేరు కదా చేశానన్నమాట. సో ఫస్ట్ వెజిటబుల్స్ గ్రేట్ చేసుకొని అన్నీ వేసుకొని కారం, ఉప్పు, చాట్ మసాలా, కర్డ్ అండ్ సూజీ కొంచెం కొంచెం స్ప్రింకిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. దీనిలోకి ఫస్ట్ మనం బ్రెడ్ మీదకి అప్లై చేసుకోవడానికి ఇలా గ్రీన్ చట్నీ అనమాట. అల్లం, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకొని సాల్ట్ వేసుకొని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకేముంది, అట్లా శాండ్విచ్ మేకర్ దించేసాను. దానికో పైన బ్రెడ్ మీద ఇందాక స్టఫ్ ప్రిపేర్ చేసిన స్టఫ్ పెట్టేసి పైన ఒక లేయర్ ఆ గ్రీన్ చట్నీ అప్లై చేసేసాను అనమాట. సో చాలా ఈజీగా అయిపోతుంది. వెజ్జీస్ ఇవే అని కాదు, ఏదైనా గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది కూడా. ఇట్లా శాండ్విచ్ మేకర్ లేని వాళ్ళు పెనం మీదైనా చేసుకోవచ్చు. ఇంకేముంది, దీన్ని గ్రీస్ చేశాను, బటర్ వేసి పైన కూడా ఇట్లానే అప్లై చేసేసి హీట్ చేశాను అనమాట. మనం ఆన్ చేయగానే ఇట్లా రెడ్ లైట్ ఆన్ అవుతుంది. సో అది కుక్ అయిపోయింది అనగానే ఒక 3 మినిట్స్ కల్లా ఆఫ్ అయిపోతుంది అనమాట. చూసారా, గ్రీన్ ఆన్ అయిందనమాట. సో that ఇంకా మనం ఓపెన్ చేసి చూస్తే వేడి వేడి శాండ్విచ్ రెడీ అనమాట. సో ఈ రైనీ టైంలో మేమైతే చాలా ఎమ్మీగా ఇది కెచప్ వేసుకొని తింటే అబ్బా, ఈ చల్లటి క్లైమేట్కి వేడివేడిగా తింటే అసలు చాలా బాగుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.